శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి పనులలో తోటివారి సహకారంతో సజావుగా పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థికంగా పురోగతి కనబడుతుంది. శుభవార్తలతో మీకు మనోధైర్యము పెరుగుతుంది. నూతన ఆలోచనలు రేపటి రోజున రూపుదిద్దుకుంటాయి. మీ కృషి ఫలిస్తుంది. వృత్తిలో ప్రగతి గోచరిస్తుంది. ఆర్థిక పరిస్థితి మీకు మెరుగుపడుతుంది. కుటుంబ సౌఖ్యం పెరిగే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల సహకారము మీకు లభిస్తుంది. మానసిక ఉల్లాసము పెరుగుతుంది. స్పష్టమైన ఆలోచనలతో మీరు సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసం మీరైతే నింపుకోవాలి. అదృష్టం మీ వైపే ఉంటుంది. వృత్తిలో ప్రగతి కనబడుతుంది. మీ కృషి తప్పకుండా ఫలిస్తుంది. మానసిక ప్రశాంతత దొరుకుతుంది. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. మిత్రుల సహకారము లభిస్తుంది. కొత్త ప్రణాళికలు మీకు రేపటి రోజున విజయవంతం కాగలవు. సానుకూల ఆలోచనలు శుభాన్ని ఇస్తాయి. మానసిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అనేకమైనటువంటి మంచి ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా భాగస్వామితో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే గనుక ఇప్పుడు సమయం అనుకూలంగా వస్తుంది. కుంభరాశి వారికి రేపటి రోజున మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉండబోతోంది. మీరు మీ కుటుంబంతో కలిసి, స్నేహితులతో కలిసి ఏదైనా విహారయాత్రకు వెళ్ళే ప్లాన్ చేసుకోవచ్చు కూడా. అది మీకు మనశ్శాంతిని ఇస్తుంది. మీ సహ ఉద్యోగులు మీరు చేసే పనిలో సహాయం చేస్తారు. ఇక కుంభరాశి వ్యక్తులు అవివాహితులకు వివాహం గురించి మంచి వివాహ సంబంధాలు వచ్చే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.